Hello guys, welcome back to Shiva Vibes. Salaar review. అబ్బబ్బబ్బా, ఏమన్నా సినిమా భయ్యా, అసలు కిర్రాక్ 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 సినిమా అంతే. అసలు నేనైతే salaar సినిమా చూడడానికి వెళ్ళినట్లయితే అస్సలు లేదు భయ్యా. అసలు ప్రభాస్ గారిని చూడడానికి వెళ్ళానేమో అన్నట్లు అనిపిస్తుంది. ప్రతి సీన్లో ప్రతి షాట్లో అయితే అసలు ప్రభాస్ గారు నడుచుస్తుంటే గూస్ బంప్స్, పరిగెడుతుంటే గూస్ బంప్స్, నరుకుతుంటే గూస్ బంప్స్, పొడుస్తుంటే గూస్ బంప్స్, ఎగిరేసి తలను నరికేస్తుంటే గూస్ బంప్స్, అసలు ఏం చేసినా సరే goose bumps goose bumps goose bumps unlimited అంతే. అసలు ప్రశాంత్ నీల్ గారు ఎక్కడున్నారండి? అసలు నిజంగా చెప్తున్నా, ప్రభాస్ గారి ఫ్యాన్స్ మాత్రం అరాచకం అంతే. ఈ సినిమా చూసిన తర్వాత అయితే వాళ్ళైతే జుట్టు పీక్కొని చొక్కాలు చించుకొని ఎక్కడ్రా ప్రశాంత్ నీల్ అని అడగకపోతే నిజంగా వాళ్ళైతే నిజమైన ఫ్యాన్సే కదయ్యా. ఆ రేంజ్ అరాచకం సృష్టించింది ఈ సినిమా అయితే. ఆ ఫస్ట్ హాఫ్ గురించి మాట్లాడబోయే ముందు ఈ ఫైట్స్ గురించి మాట్లాడుకోవాలి భయ్యా. నేనైతే అసలు దమ్ము అనే సినిమా చూసా ఎన్టీఆర్ గారిది. దాని తర్వాత అలాంటి అంతకు మించి 10 రెట్లు అరాచకమైన ఫైట్స్ అయితే ఇందులో చూశాను భయ్యా. అసలు ఫైట్స్ అన్ని అరాచకం అరాచకం, టాప్ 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 నాచ్ అంతే. ఆ రేంజ్ లో విధ్వంసం సృష్టించింది ఈ ఫైట్స్ అయితే, మామూలుగా లేవు భయ్యా. అసలు మన ప్రశాంత్ నీల్ గారు ఒకటి చెప్పారనమాట, నేనైతే ఇది ట్రైలర్ చూసి చాలా మంది వైలెంట్ సినిమా అనుకుంటారు, కాదు ఇది డ్రామా సినిమా, డ్రామా ఎక్కువ ఉంటుంది ఈ సినిమాలో అని. ఎస్, ఎగ్జాక్ట్లీ డ్రామా ఎక్కువ ఉంది, బట్ ఆ వైలెన్స్ ముందు డ్రామా పనికి రాలేదమ్మా. అస్సలు ఏమన్నా వైలెన్స్, ఇది మాత్రం టాప్ టాప్ నాచ్ వైలెన్స్ అనమాట. ఇంత బాగా చెప్తున్నారంటే ఒక్క మైనస్ పాయింట్ కూడా లేదురా, ఖచ్చితంగా బాగుంది అని అనుకుంటే మాత్రం పొరపాటు భయ్యా. ఖచ్చితంగా సినిమా అన్నాక మైనస్ పాయింట్ ఉంటే ఆ మైనస్ పాయింట్ అంటే కూడా మీకు చెప్తాను అనమాట క్లియర్ కట్గా. అయితే కొన్ని మైనస్ పాయింట్ ఉన్నాయి, డిసప్పాయింట్ చేస్తాయి. బట్ ఆ సినిమా ఎలివేషన్స్ కి ప్రభాస్ గారిని కట్అవుట్ చూసిన ప్రతిసారి అయితే అరే తీరా లైట్ తీ అది దీని ముందు అవన్నీ మర్చిపోతాం భయ్య, అలా ఉంటుంది అనమాట. సో ఈ సినిమా ఫస్ట్ హాఫ్ విషయానికి వచ్చేస్తే చాలా చాలా అంటే ఎంతని చెప్పాలి, అస్సలు ఇక ఎక్స్ట్రాడినరీ ఫస్ట్ హాఫ్ అనమాట, ఆ రేంజ్ లో ఉంటది. ఇక మనకి తెలిసింది, ఇక స్టోరీ చెప్పి మిమ్మల్ని విసిగించను. ఇక ఫస్ట్ హాఫ్ మాత్రం కిర్రాక్ ఉంటది, ఫ్యాన్స్ మాత్రం చొక్కాలు చించుకుంటారు, అక్కడికే చాలా మాకు వెళ్ళిపోదాం థియేటర్ నుంచి అనిపిస్తుంది, ఆ రేంజ్ లో ఉంటది. ఇక నేను మనకి ఇంటర్వెల్ గురించి మాట్లాడుకోవాలి భయ్యా. అస్సలు ఎలా ఉంటదంటే వాళ్ళ మదరు చాలా భయపడుతూ ఉంటుంది దేవాన్ని చూస్తే. అసలు దేవా గొడవలకు వెళ్ళకూడదు, అసలు ఏమి చేయకూడదు అని ఎలా ఉంటుందంటే ఆ ఇంపాక్ట్ ఒక రబ్బర్ అంటే ఒక ప్లాస్టిక్ ని పట్టుకొని అలా ప్రెస్ చేస్తూ ఉంటే దేవా చాలా వణికిపోతుంటుంది వాళ్ళ మదర్ అయితే, అయ్యో వదిలే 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 అనే రేంజ్ లో ఎలివేషన్ ఇస్తూ ఉంటుంది అనమాట. అక్కడికి మనకు అర్థమైపోతుంది ఏదో ఘోరమైన ఫ్లాష్ బ్యాక్ అయితే ఉంది దీని వెనక అని. సో ప్రతిదీ ఆ ఫ్లాష్ బ్యాక్ వెనకాల చూపిస్తూ మనకి చూపిస్తూ చూపిస్తూ ఉన్నట్టు ఉంటుంది. సో వాళ్ళ మదర్ అలా చెప్తూ ఉంటే మనకైతే గూస్ బంప్స్ వస్తూ ఉంటాయన్నమాట. సో అంత ఒక ప్లాస్టిక్ నే వదిలేయమంటుందంటే దాని వెనకాల ఉన్న స్టోరీ అంత ఘోరంగా ఉంటుందన్నమాట, అంత ఎమోషనల్, అంత జర్నీ ఉంటుంది అనమాట దాని వెనకాలైతే. సో దాని తర్వాత ఇంటర్వెల్ సీన్ ఉంటుంది భయ్యా, అస్సలు ఏమని చెప్పాలి అస్సలు. దాంట్లో నాకైతే ఈ సినిమాలో క్లైమాక్స్ కన్నా, ఆ సెకండ్ హాఫ్ కన్నా ఈ ఇంటర్వల్ బ్యాంక్ ఒక్కటే థియేటర్ నుంచి 200 పెట్టిన టికెట్ సాటిస్ఫై అయిందిరా, వెళ్ళిపోదాం రాబాయ్ అనిపించే విధంగా ఉంది భయ్య. అసలు ప్రతిసారి ఈ సినిమాలో అయితే ఒక వస్తువుని అయితే చూపిస్తూ ఉంటారు భయ్య. ఆ వస్తువుకి ఇచ్చే ఎలివేషన్ అయితే ఏంట్రా దీనికి కూడా ఇంత ఎలివేషన్ ఇస్తున్నారా అవసరమా అనిపిస్తూ ఉంటుంది. బట్ చూపిస్తున్న ప్రతిసారి ఎలివేషన్ ఇస్తూనే ఉంటాడు. ఆ ఎలివేషన్ వెనకాల చాలా కారణం ఉంది. ఆ వస్తువుకి హీరోకి సంబంధం ఏంటి, అసలు ఆ వస్తువు దగ్గరికి హీరో వస్తాడనమాట. ఆ వస్తువుకి దానికి సంబంధం తెలుస్తుందన్నమాట. సో అప్పుడు చూడాలి భయ్యా ఇచ్చే ఎలివేషన్. మన ప్రశాంత్ నీల్ గారు, రవి బస్రూర్ గారు బీజిఎం కొట్టడము, ఇక మన ప్రశాంత్ నీల్ గారు స్క్రీన్ పై నడిపించడము, అలా నడిచొస్తుంటే మనకి గూస్ బంప్స్ రావడము, ఆ వస్తువు రివీల్ని మాత్రం నిజంగా భలే పెట్టారు, గూస్ బంప్స్ వస్తాయి ఆ సీన్ మాత్రం. అండ్ మెయిన్గా ఇంకొకటి ఏంటంటే అరాచకం అంటే దీనికంటే మనకి ప్రభాస్ గారు షర్ట్లెస్లో కనపడతారనమాట. అసలు ఆ బాడీ బిల్డింగ్ నిజంగా చెప్తున్నా, ఆది పురుషుకి రాధేశ్యామ్కి ఎవరైతే పేర్లు పెట్టారో చూసుకుంటారా ఈ సినిమాలో అనే విధంగా అయితే వదిలారు భయ్య. మామూలుగా అయితే ప్రభాస్ మాత్రం అరాచకంగా ఉన్నారు ఆ షర్ట్లెస్ సీన్లో అయితే. ఇక నాకు తెలిసి పిండం పెట్టేస్తాడు భయ్య బాక్స్ ఆఫీస్కి అయితే. ఖచ్చితంగా నేనైతే ఒక 1000 కోట్లు కలెక్ట్ చేస్తాను అనుకున్నా, డౌట్ లేదు, 1500 కోట్ల సినిమా. ఇక సెకండ్ హాఫ్ లో మాత్రమే కొన్ని కొన్ని మైనస్ పాయింట్స్ అనిపిస్తాయి భయ్య. ఎందుకంటే ఖాన్సార్ అనే సిటీ అంటే ఒక పెద్ద వరల్డ్ మొదలవుతుంది అనమాట. ఎంత పెద్ద వరల్డ్ అంటే కేజీఎఫ్ ఇంతే ఉంటుంది అనమాట, అంతే ఇంతే ఉంటుంది. కానీ ఖాన్సార్ అనేది అస్సలు ఇక మనం చెప్పలేం, అంత పెద్దగా ఉంటుంది. అందులో పేర్లు, ఎవడెవడి పేర్లు, ఎవడొస్తాడో ఎవడు పోతాడో, వాడి పేర్లు ఎన్నని గుర్తుపెట్టుకుంటాం చెప్పండి. ఆ కాన్సర్లో పెద్ద మైనస్ అంటే ఇదే అనమాట. ఎవడి పేర్లు మనం గుర్తు పెట్టుకోలేకపోతాము, అస్సలు మన పార్ట్ 2కి గుర్తు కూడా ఉండవు అలాంటి సీన్లు అయితే. బట్ నాకైతే ఏమనిపించింది అంటే చూస్తూ చూస్తూ సినిమా అయితే మనకి బాగా పాత పడిపోతుంది కదా, సో పార్ట్ 2 వస్తుంది కదా, అప్పటికైతే ఈ పేర్లు అయితే మనకి బాగా గుర్తుండిపోతాయి. సో అదైతే ఫ్యాక్ట్ అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక సాంగ్ అయితే ఉంటుంది ఈ సినిమాలో, అన్నెసెసరీగా పెట్టారేమో అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం బోరింగ్ అనిపిస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే కేజీఎఫ్ లాగా ఎలివేషన్ ఇస్తూ ప్రతి సీన్ వెనకాల ఒక మాట వినిపిస్తూనే ఉంటుంది అనమాట. సో అక్కడక్కడ కొంచెం అలా బోర్ కొడుతుంటుంది సెకండ్ హాఫ్ అయితే. బట్ మన ప్రభాస్ గారికి కనపడ్డ చోటల్లా అస్సలు రోమాలు అయితే నిక్కబడుచుకుంటాయి, ఒక రేంజ్ ఎలివేషన్లకు వెళ్ళిపోతూనే ఉంటుంది సినిమా అయితే. అస్సలు ఎక్కడెక్కడ ఇక ప్రభాస్ గారికి కనపడతారా అంటూ వెయిట్ చేస్తూనే ఉంటాం ప్రతి సెకండ్ కూడా సినిమాలో అయితే. సెకండ్ హాఫ్లో అసలు కొన్ని కొన్ని ఫ్లాప్ పాయింట్స్ తప్ప ఎక్కడా కూడా బోర్ అనేది కొట్టదు. అంటే ఇక క్లైమాక్స్లో పృథ్వీరాజ్ గారు అండ్ మన దేవ అదే ప్రభాస్ గారు చేసిన ఫైట్ సీన్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ. అసలు ప్రభాస్ గారు కనపడ్డ చోటల్లా మనకి వెలేస్తూనే ఉంటాయి, మనం అనుకుంటూనే ఉంటాం. ఇదే జరుగుతుంది సినిమా అంతా. ఆ రేంజ్ విధ్వంసం సృష్టించింది. మరి ఏం చెప్పాలి సినిమా గురించి, అరాచకం అంతే. నాకు తెలిసి బాహుబలి 2 తర్వాత మంచి హిట్ పడింది అనుకుంటున్నారేమో, బాహుబలి 2 కాదు భయ్యా, దాని అమ్మ బలి, ఆ రేంజ్లో ఉంది ఈ సినిమా మాత్రం. ఈ సినిమాని చూసేయండి భయ్యా, ఇక మామూలు ఫీల్ ఉండదు మీకు మాత్రం. గూస్ బంప్స్ గూస్ బంప్స్ వస్తూనే ఉంటాయన్నమాట. సో మొత్తానికైతే ఇది గాయస్ రివ్యూ అయితే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. అండ్ వెళ్ళి చూసిన వాళ్ళైతే ఎలా ఉందో తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. And please subscribe to Shiva vibe.